AP CM Chandrababu Naidu ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. రేపు ఢిల్లీలో జరిగే వాజ్పేయి జయంతి వేడుకల్లో ఆయన పాల్గొనున్నారు. అనంతరం రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం పలువురు కేంద్ర మంత్రుల్ని కలవనున్నారు. ఇవాళ సాయంత్రం 5 గంటల వరకు సచివాలయంలో అధికారులు, ప్రజలకు ఆయన అందుబాటులో ఉండనున్నారు. అనంతరం సాయంత్రం 5 గంటలకు సచివాలయం నుంచి హెలికాప్టర్లో ఢిల్లీకి బయలుదేరతారు. రాత్రి 8 గంటలకు ఢిల్లీకి చేరుకోనున్నారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
ఎస్ గాయత్రి, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనకు వెళ్తున్నారు. ఆయన ఈరోజు ఉదయం 11 గంటల ప్రాంతంలో కూడా రాష్ట్ర సచివాలయానికి చేరుకుంటారు. ఇక్కడ ఈరోజు సచివాలయంలో వివిధ శాఖలతో కూడా ఆయన సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. దాని తర్వాత సాయంత్రం 5 గంటల ప్రాంతంలో సెక్రటరీ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో కూడా ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. గన్నవరం ఎయిర్పోర్ట్ లో ప్రత్యేక విమానం ద్వారా కూడా ఆయన ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు. రేపు ఈరోజు రాత్రి ఢిల్లీలోనే ఆయన బస చేస్తారు. రేపు వివిధ కేంద్ర మంత్రులతో కూడా ఆయన భేటీ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈరోజు సాయంత్రం బయలుదేరాక ఆయన అక్కడ వాజ్పేయి జయంతి కార్యక్రమంలో కూడా ఆయన సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. దాని తర్వాత రేపు వివిధ కేంద్ర మంత్రులతో కూడా ఆయన భేటీ అయ్యే అవకాశం ఉంటుంది. రాష్ట్రానికి సంబంధించిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే పోలవరం కావచ్చు, రాజధాని నిర్మాణం కావచ్చు, తదితర అంశాలపైన కూడా కేంద్ర మంత్రులతో భేటీ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఆయన సాయంత్రం 5 గంటలకు బయలుదేరి ఢిల్లీలో బస చేస్తారు రాత్రి. రేపు జరిగే వివిధ కేంద్ర మంత్రులతో పాటు ఇతర కార్యక్రమాలు కూడా ఆయన ఇంకా భేటీ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే కొందరు కేంద్ర మంత్రుల ద్వారా అపాయింట్మెంట్ కూడా తీసుకుంటూ సమాచారం. Gayatri.
Right, thank you Srinivas.